ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ ఎల్లప్పుడూ సంతోషంగా ప్రభునందు ఆనందించేవారిగా, దేవుని యందు సంతోషించేవారిగా ఉండాలని నా హృదయపూర్వకంగా, నా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను. Jyothirmayuaina దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంగమా, ఈరోజు దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ గ్రంథం నుండి సువార్త ప్రకటింపబడుతున్నది. విన్న నీవు రక్షించబడతావా అనేక సందేశాన్ని ఈ రోజున పరిశీలన చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమము ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక. ఈ యొక్క కార్యక్రమంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెడదాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాం. తండ్రి, ఏదైతే నా హృదయంలో ఉంచి ఉన్నారో ఆ మాటలన్నీ నీ పిల్లలకు తెలియజేయుచుండగా, నీ కుమారుడైన క్రీస్తు యొక్క సిలువ చాటును నన్ను మరుగుపరిచి చెప్పాలనుకున్న ప్రతి ఒక్క మాటని మాటని సూటిగా స్పష్టంగా నీ బిడ్డలకు చెబుతుండగా వారికి వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని, ఆలోచించే జ్ఞానాన్ని దయచేయమని మా ప్రభు మీ ప్రియకుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్య నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. సర్వ సృష్టికి సువార్త అవసరము. మార్కు పదహారో అధ్యాయము పదహారవ వచనంలో సర్వ సృష్టికి వెళ్ళి సర్వ సర్వలోకములోనికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మిన వారు రక్షించబడతారు, నమ్మని వానికి శిక్ష విధించబడును అని క్లుప్తంగా దేవుని యొక్క రాజ్యాంగం తెలియజేస్తా ఉన్నది. ప్రియమైన దేవుని పిల్లారా, సమరయ స్త్రీతోని యేసుక్రీస్తు ప్రభు తెలియజేశాడు. నాలుగో అధ్యాయము పదమూడు నుంచి ఇరవై ఆరవ వచనం వరకున్న విషయాలన్నీ కూడా సమరయ స్త్రీతోని యేసుక్రీస్తు ప్రభుల వారు సువార్తను ప్రకటించాడు. ఏమని అంటే, దేవునిని ఆరాధించేవారు ఆత్మతోను సత్యంతోను ఆరాధించాలి. ఆ సమరయ సమరయ స్త్రీతోని యేసుక్రీస్తు ప్రభుల వారు యాకోబు అనే యొక్క బావి దగ్గర యోసేపుకి ఇచ్చిన భాగంలో అక్కడ ఒక బావి దగ్గర కూర్చొని సమరయ స్త్రీకి తెలియజేస్తా ఉన్నాడు సువార్తను. అదే విషయాన్ని అపోస్తుల ద్వారా సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని యేసుక్రీస్తు ప్రభు శిష్యులకు ఆజ్ఞాపించాడు. ప్రియమైన దేవుని పిల్లారా, ఆజ్ఞ చొప్పున యేసుక్రీస్తు ప్రభుకున్న పన్నెండు మంది శిష్యులు ఎక్కడైతే యూదులు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైతే ఎక్కడైతే యూదులు ఉన్నారో సర్వ ప్రపంచంలో ఉన్న యూదుల దగ్గరికి వెళ్ళి సమాజ మందిరములలో అనేకమైన పట్టణాలలో వారు సువార్తను ప్రకటించారు. వారందరూ కూడా హతసాక్షులుగా మారారు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎవరు కూడా మామూలు మరణం పొందలేదు. వారందరూ కూడా హింస పొంది చనిపోయారు. వారి యొక్క రక్తము అన్యులు వారి యొక్క రక్తాన్ని చవిచూశారు. క్రీస్తు గురించి ప్రకటన చేసినందుకు అనేకమైన విధాలుగా వారిని శిక్ష వేశారు, వారిని చంపివేశారు. ప్రియమైన దేవుని పిల్లారా, వారు చూపెట్టిన మార్గము మన ముందున్నది. మన భారతదేశంలో కూడా సువార్త ప్రకటించబడుతున్నది. నమ్మిన వారు రక్షించబడతారు, నమ్మని వారికి శిక్ష విధించబడుద్ది. అనేక విషయాన్ని క్లుప్తంగా మనకు తెలియజేస్తా ఉన్నాడు పరిశుద్ధాత్ముడు. ఎఫెసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసం ఉంచి వాగ్దానం చేయబడిన ఆత్మచే ముద్రింపబడితిరి. ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు నేను కూడా రక్షణ సువార్తను విన్నాం, దేవుని యొక్క ఆత్మచే ముద్రించబడ్డాం. కనుక మనము సత్క్రియలు చేయాలి. మన యొక్క రక్షణను, మన యొక్క మన మన యొక్క విశ్వాసాన్ని కాపాడుకోవాలి. క్రీస్తు మరణ సమాధి పునరుత్థానాలను మనం నమ్మాం, విశ్వసించాం. అదే రక్షణ, అదే సువార్త. ఆ సువార్తను విన్నాం, రక్షణకు వచ్చాం. నిత్య జీవం గురించి వివేచనతోని వివేకం కలిగి రెండవ రాకడ గురించి ఎదురు చూస్తున్నాం. మనకిచ్చిన ఈ యొక్క జీవితము చీకట్లో నుంచి వెలుగులోనికి వచ్చాం. పాపంలోంచి పాపాన్ని వదిలిపెట్టి పవిత్రతలోనికి వచ్చాం. పాపంలో నుంచి పరిశుద్ధతలోనికి వచ్చాం. కనుక సువార్త ప్రకటించాలి, మన మీద ఉన్న బాధ్యత. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఒకప్పుడు లోకానుసారంగా జీవించాం. ఇప్పుడైతే క్రీస్తునందు దేవుని పిల్లలుగా జీవిస్తున్నాం. ఎంత గొప్ప అవకాశం! యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తున్నాడు కదా, ఎవడైనాను నా తండ్రి చేత ఆకర్షించబడిన వాడే నా యొద్దకు వస్తాడు గాని వేరే అతను నా దగ్గరికి రాడు. నా యొద్దకు వచ్చి వాడిని ఎన్నటి కూడా నేను త్రోసివేయను.
నేను హత్తుకుంటాను, నేను నేను నేనుండే స్థలంలో మిమ్మల్ని ఉంచుతాను, నేనున్న మహిమలోనికి మిమ్మల్ని తీసుకుంటాను, మీ కొరకు గృహాలు సిద్ధపరచడానికి వెళుతున్నాను. గనుక మీరైతే మీరేదైతే నమ్మకంతో మీరు ఎప్పుడైతే విశ్వాసంలోనికి వచ్చారో మీ విశ్వాసాన్ని పదిలంగా కాపాడుకోండి. అప్పుడు నిత్య జీవం అనే యొక్క పంట పండు కోస్తారు అని యేసుక్రీస్తు ప్రభుల వారు శిష్యులకు అనేక విధాలుగా సువార్తను అనేకమైన జనాంగాలకు, అనేకమైన పట్టణాలకు, ప్రాంతాలకు సువార్తను ప్రకటించాడు యేసుక్రీస్తు ప్రభు. దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క నీతిని అతను అతను వెతికాడు, వెంబడించాడు. మనకు కూడా ఆదర్శంగా, ఆదర్శ పురుషుడుగా ఈ లోకంలో వెలుగును గురించి ప్రకటించాడు యేసుక్రీస్తు ప్రభు. మనం కూడా యేసుక్రీస్తు ప్రభు బాటలో మనం కూడా నడిచి మనం ఇతరులకు సువార్తను ప్రకటించాలని బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తా ఉంది. అది మనకు రాజ్యాంగం. భారతదేశానికి ఒక రాజ్యాంగం కూడా ఉంది. ఎవరి యొక్క విశ్వాసాన్ని వారు ప్రకటించుకోమని భారత రాజ్యాంగం కూడా తెలియజేస్తా ఉంది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిది నుంచి తొమ్మిది వరకున్న మాటలను మనము చదువుకుందాం. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము వాటిలో కనబడుతున్నది. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఒకప్పుడు క్రీస్తులోనికి రాకముందుకు మనము లోకానుసారంగా జీవించాం, అనేకమైన పాపములు చేశాం, అనేక వాటి కళ్ళకు ఇష్టమైనవి, చెవులకు ఇష్టమైన మాటలు విన్నాం, నోటితోని అనరాని మాటలు, పలకరాని మాటలు మనం పలికాం. ఎప్పుడైతే మనం క్రీస్తు యొక్క మాటలు విన్నాం, అప్పుడు మనం క్రీస్తులోనికి వచ్చాం, బాప్తీసం తీసుకొని రక్షణలోకి వచ్చాం. మనం రక్షణ కొనసాగిస్తున్నాం కనుక ఇక ఎప్పుడు కూడా మనం పాపం చేయకుండా మంచితనంతో బ్రతకాలి. అప్పుడు మనం సత్యంతో బ్రతికిన వారం అవుతాం. సత్యం మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది, ఇక లోకంలో కలపదు. మనం ఈ లోకంలో మన లోపల ఉన్నది ఏముంది అంటే మనకు ఒక దేహం ఉంది, మనకొక శరీరం, మనకు ఒక ఆత్మ ఉంది, మనకు ఒక శరీరం ఉంది. కాబట్టి ఈ యొక్క దేహంలో ఉన్నంత ఉన్నంతసేపు మనము మనము వేరే లోకంలో ఉన్నాం అనుకోని ప్రభునందు లేపబడిన వారం గనుక పైనున్న వాటిని వెతుకుతూ క్రీస్తు పైనున్నాడని మన క్రియలన్నీ కూడా సత్యము, నీతి వలన ప్రతి విషయంలో కూడా క్రీస్తును వెంబడించే వారిగా ఉండాలని ప్రభు పేరిట ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, తెలియజేస్తున్నాను.
ఇప్పుడైతే ప్రభునందు మనము వెలుగై ఉన్నాం. క్రీస్తులోనికి వచ్చిన మనమందరం క్రీస్తును ధరించుకొని ఉన్నాం కనుక వెలుగు సంబంధులం. ప్రియమైన దేవుని పిల్లారా, ఇక పాపంతో మనం ఎట్టి పరిస్థితులలో కూడా సంబంధం కలిగిన వారం కాము. చీకటి ఏ మాత్రం కూడా మనం దగ్గరికి చేరనియొద్దు. చీకటి అంటేనే పాపం. పాపం వల్ల వచ్చే జీతం మరణం కనుక ఎప్పుడు కూడా పాపాన్ని అంటించుకోకుండా మనం సత్యమందు స్థిరపడి క్రీస్తునందు వెలుగై ఉన్నాం కనుక వెలుగు సంబంధుల వలె ఉంటే దేవుని పిల్లలుగా మనము జీవించిన వారం అవుతాం. ప్రియమైన దేవుని పిల్లలారా, పూర్వమందు మనం లోకానుసారంగా జీవించాం, క్రీస్తులోనికి వచ్చాం కాబట్టి క్రీస్తును అనుకరణ చేసుకొని దేవుని పిల్లలుగా జీవించాలని బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉన్నది. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవునిని తెలుసుకోక ముందుకు మనం పాపములో ఉన్నాం. తెలుసుకున్న తర్వాత పరిశుద్ధతను కలిగి జీవించాలి అనేకది ఈ వచనం తెలియజేస్తా ఉన్నది. మనం క్రీస్తు మాటను విన్నాం, ఆయన రక్తములో మనం కడగబడ్డాం, మనకు నిరీక్షణ ఉంది. ఆత్మ మనల్ని దేవుని వైపు నడిపి నడిచేటట్టుగా చేస్తుంది పరిశుద్ధాత్మ. సువార్త ప్రకటించి వాని పాదములు ఎంతో సుందరములైనవి అని చెప్తా ఉన్నాడు కనుక మనం సువార్తను ప్రకటిద్దాం. మన మీద ఉన్న బాధ్యత, మన బాధ్యతను మనము మన జీవితంలో నెరవేర్చుకుంటూ క్రీస్తుకు దగ్గర అవుదాం, క్రీస్తు యొక్క అడుగు జాడలు నడుద్దాం. ప్రియమైన దేవుని పిల్లరా, ఒక మాట మనకు క్లియర్ గా తెలియజేస్తా ఉన్నాడు ఇక్కడ. క్రీస్తును దేవుడు లేపాడు. ప్రియమైన దేవుని పిల్లారా, క్రీస్తును దేవుడు లేపాడు. ఒకటో పేతురు ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో మృతుల నుండి యేసుక్రీస్తును లేచుట వలన జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు ఆయన తన విశేష కిరీటం చొప్పున మనల్ని మరలా జన్మింపజేసెను అని ఉంది. ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు క్రీస్తునందు మనల్ని రక్షించాడు. లోకానుసారంగా జీవిస్తున్న మనల్ని దేవుడు మనల్ని ఆకర్షించి ఆకర్షించి తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క మనల్ని తీసుకుని వచ్చాడు. ఇక పాపంతో మనకు పొత్తు లేదు. మనము తిరిగి క్రీస్తు ఏ విధంగానైతే చనిపోయి సమాధి చేయబడి తిరిగి తిరిగి లేపబడ్డాడు, మనం కూడా ఈ లోక సంబంధంగా, ఈ లోకంతో మనం సంబంధం లేదన్నట్టుగా, ఈ లోకంలో ఉన్న పాపాన్ని అంటించుకోనకుండా ఈ శరీరానుసారంగా యాక్చువల్గా మనం చనిపోయిన వారమే. దేవుని యొక్క ఆత్మ మనలో నివసించున్నది కనుక మనం ఈ లోకానుసారంగా చచ్చిన వారమే.
మనం క్రీస్తునందు లేపబడినాం గనక మనం జీవించుచున్నది దేవుని కొరకే జీవించాలి. ప్రియమైన దేవుని పిల్లారా, ఈ లోకంలో దేహం విడిచినా గాని నిద్రతోనే సమానం పోలుస్తున్నాడు దేవుడు. కనుక మనం పైనున్న వాటిని వెతుకుతూ క్రీస్తు దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చున్నాడు గనుక దేవుడు ఏ విధంగానైతే మూడవ దినాన్న యేసు క్రీస్తు ప్రభువును లేపాడో, మనం కూడా మన దేహాన్ని విడిస్తే యేసుక్రీస్తు ప్రభు రెండవసారి వచ్చినప్పుడు ఆయనను లేపాడు గనక, పునరుత్థానుడిగా దేవుడు యేసుక్రీస్తు ప్రభును లేపాడు గనక మనల్ని కూడా లేపుతాడు అనే ఒక నిరీక్షణ మనకు కలిగి బ్రతకాలనేది బైబిల్ గ్రంథం మనకు ఒక వాక్యం తెలియజేస్తా ఉన్నది. ఒకటో పేతురు ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో ఉన్న మాట మనకి ఈ విధంగా తెలియజేస్తా ఉన్నది. ప్రియమైన దేవుని పిల్లారా, హెబ్రీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఆనంద తైలంతో క్రీస్తును దేవుడు అభిషేకించాడు. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోటి వారందరికంటే నిన్ను హెచ్చగునట్లుగా ఆనంద తైలంతో దేవుడు యేసుక్రీస్తు ప్రభును అభిషేకించాడు. ప్రియమైన దేవుని పిల్లారా, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఆయన ముప్పైవ సంవత్సరమున బాప్తిసం తీసుకున్న నాడు పరలోకంలో నుంచి దేవుడు మాటలు మాట్లాడుతున్నాడు. క్రీస్తులు క్రీస్తు మీదకి దేవుని యొక్క ఆత్మ వచ్చింది పావుర రూపంగా. ఈయన నా ప్రియ కుమారుడు అని దేవుడే సెలవిచ్చాడు. ప్రియమైన దేవుని పిల్లారా, దేవుని చేత గొప్ప చేయబడ్డాడు. తన కుడి పార్శ్వమున కూర్చున్నాడు. చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేపడం ద్వారా దేవుడు యేసుక్రీస్తు ప్రభును అభిషేకించాడు. ప్రియమైన దేవుని పిల్లారా, కనుక యేసుక్రీస్తు ప్రభుని ఏ విధంగానైతే సమాధుల నుంచి లేపాడో తన చిత్త ప్రకారంగా బ్రతకడం ద్వారా మనల్ని కూడా మనం బ్రతికున్న కాలంలో మనల్ని కూడా దేవుడు మనల్ని క్రీస్తు ద్వారా మనల్ని అభిషేకించి మనం బ్రతికినంత కాలము నమ్మకంగా దేవుని యందు నమ్మకంగా ఉండి మన యొక్క విశ్వాసాన్ని కాపాడుకున్నట్టయితే మనల్ని కూడా దేవుడు లేపుతాడు యేసుక్రీస్తు రెండవ రాకడలో. ఈ విషయము ఎంత మనకు కరాఖండిగా, ఎంత న్యాయంగా, ఎంత నీతిగా స్వచ్ఛమైన వాక్యం మనకు బైబిల్ గ్రంథం ఈ విధంగా తెలియజేస్తా ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క క్రియలు చేశాడు. ప్రియమైన దేవుని పిల్లారా, యేసుక్రీస్తు ప్రభు నీతిని ప్రేమించాడు, దుర్నీతిని ద్వేషించాడు గనక ఆయన తరము, ఆయన బ్రతికిన కాలంలో ఎవరైతే ఉన్నారో నీతిమంతులు, ఎవరైతే దేవుని వెంబడించారో వారందరికంటే దేవుడు యేసుని హెచ్చించి సంఘం పైన ఆయన శిరస్సుగా నియమించాడు. ప్రియమైన దేవుని పిల్లారా, శిరస్సు అంటే మనందరికీ కూడా ఆలోచన చెప్పువాడు, మనకు మాదిరి చూపెట్టువాడు. ఈ విధంగా ఈ దారిని నడవండి అని, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని బోధించిన వ్యక్తి నా యందు పాపమున్నది, నా యందు పాపమున్నదని ఎవడైనా నిరూపించగలడా అని సవాల్ విసిరిన వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు. జ్ఞాపకం ఉంచుకోండి ప్రియ దేవుని పిల్లారా, నీవు నేను కూడా నీతిని ప్రేమించినట్టయితే, సత్యం ప్రకారంగా జీవించినట్టయితే, మన విశ్వాసాన్ని కాపాడుకున్నట్టయితే, క్రీస్తునందు నమ్మికంగా ఉంచి దేవునికి ప్రియ పిల్లలుగా ఈ లోకంలో జీవించినట్టయితే దేవుడు మనల్ని కూడా అభిషేకించి తన కుమారునికి ఏ స్థానం అయితే ఇచ్చాడో మనల్ని కూడా అదే స్థానంలో కూర్చోబెట్టి మనల్ని కూడా పిల్ల పిల్లలుగా స్వీకరించి తన మహిమలో మనల్ని కూడా ఉంచుకుంటాడు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈ లోకంలో ఉన్న జీవితం అంతా శాశ్వతం కాదు. అనేకమైన శరీర రుగ్మతలు వస్తాయి, బాధలు వస్తాయి, హింసలు వస్తాయి, కరువులు వస్తాయి, ఉపద్రవాలు వస్తాయి. క్రీస్తునందు వాటన్నింటినీ కూడా ఓర్చుకొని తన సిలువను తనెత్తుకొని క్రీస్తును వెంబడించినట్టయితే దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క కీర్తిని, దేవుని యొక్క విషయాలన్నింటినీ మనం గొప్ప చేసినట్టయితే దేవుడు క్రీస్తునందు మనల్ని తగిన కాలమందు దేవుడు మనల్ని హెచ్చిస్తా అని మనకు వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని పిల్లారా, దేవుడు క్రీస్తు ద్వారా మన యొక్క హృదయాల మీద దేవుని యొక్క మాటలన్నీ రాసినాడు. మెత్తడి హృదయాన్ని చేశాడు, రాతి గుండెను తీసివేసి మాంసం గుండెను తయారు చేశాడు. కనుక ఇక బ్రతుకుతున్నది మనం కాదు, దేవుని యొక్క ఆత్మ మనలోనే జీవించి మనము క్రీస్తు వారుగా ఉండడానికి క్రీస్తు దేవుని కుమారుడుగా ఉన్నాడు. కనుక మనము క్రీస్తు వారము, దేవుని పిల్లలుగా మనము ఈ లోకంలో భావించుకుని వాటి ప్రకారంగా జీవించి దేవుడిచ్చే మహాభాగ్యాన్ని పొందవలసిందిగా ప్రభు పేరిట మీకు తెలియజేస్తా ఉన్నాను. దేవుని యొక్క వాక్యాన్ని అనుదినము మనం రక్షణ సువార్తను అనేకమైన జనాలకు ప్రకటించాలి. తొంభై ఆరో అధ్యాయం రెండవ వచనంలో ఈ మాట ఉంటుంది. ప్రియమైన దేవుని పిల్లల, కీర్తనకారుడు రాశాడు, అనుదినము ఆయన యొక్క రక్షణ సువార్తను ప్రకటించాలి. యెహోవా మీద కొత్త పాట పాడాలి. సర్వజనులారా యెహోవా మీద పాట పాడుడి, ఆయన నామమును స్తుతించుడి, అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి అనే ఒక మాటను మనకు దావీదు తెలియజేస్తా ఉన్నాడు. గనక దావీదు కూడా యేసుక్రీస్తు ప్రభును నా ప్రభు అన్నాడు. ఆయన బ్రతుకున్న కాలంలో ఆత్మ ద్వారా తెలియజేసుకున్నాడు. కనుక దావీదు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు చెప్తున్న మాటల ప్రకారంగా మనం జీవించి దేవుని యొక్క కృపను పొందినట్టయితే ఈ లోకంలో తగిన కాలమందు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. ఈ ఈ దేహాన్ని వదిలేక కూడా మనకు పరలోక పరలోక రాజ్యంలో మనకు పౌర హక్కు దయచేస్తాడు, పరసౌతం దయచేస్తాడు. దేవుని యొక్క మహిమలో, దేవుని యొక్క దేవుని యొక్క మహిమలో, దేవుని యొక్క రాజ్యం మనం పాలు పొందడమే కాకుండా క్రీస్తుతో కూడా మనము రాజ్యం వెళ్ళడానికి దేవుడు అవకాశం ఇస్తాడు. ప్రియ దేవుని పిల్లారా, ఈ లోకంలో ఉన్న అధికారాలు, ఈ లోకంలో ఉన్న సంపద, ఈ లో ఈ లోకంలో ఉన్న ఏమైతే ధర కలిగిన ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకానొక సమయంలో అంతరించిపోయేటివే. దేవుని యొక్క వాక్యం మొత్తం నిత్యం నిలుస్తుంది. దేవుడు చెప్తా ఉన్నాడు కదా యెషయా గ్రంథంలో, శాశ్వత కాలం ఏ ఈ భూమి నరులకు ఇచ్చి ఉన్నాడు. అందుకని యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడలో ఈ భూమి నూతన పరచబడుతుంది, నూతన ఏదేనిలాగా ఉంటుంది. అందుకని దేవుడు సెలవిస్తున్నాడు కదా, నీవు దీర్ఘాయుష్మంతుడవునట్టు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించాలనే ఒక మాట ఉంది కదా. అది ఎందుకు చెప్పాడంటే ఈ భూమి శాశ్వతంగా నరులకు దేవుడు ఇచ్చాడు. దీర్ఘాయుష్మంతులు అగునట్లు అంటే ఎల్లకాలము భూమిని స్వతంత్రించుకుంటారు. దేవుని యొక్క దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఎవరైతే ఉంటారో, క్రీస్తు యొక్క బాటలో ఎవరైతే నడుస్తారో వారందరూ కూడా చిరంజీవులుగా శాశ్వతంగా బ్రతికే పౌరులుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇంత మంచి అవకాశాన్ని, ఇంత మంచి రక్షణ సువార్తను మీరు విన్నా క్రీస్తులోనికి రాకుంటే మీకు మీరే నష్టం చేసుకున్న వారు అవుతారనేది ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రియ దేవుని పిల్లారా, సువార్త ప్రకటించబడుతున్నది. నిన్ను నీవు రక్షించ రక్షించుకోలేవా? రక్షించబడతావా ఈ సువార్తను విని? రెండే రెండు దారులు ఉన్నాయి. ఒకటి రక్షణ సువార్త, ఒకటి నరకపు సువార్త. నరకంలోనికి వెళ్తావా, పరలోక రాజ్యానికి వెళ్తావా? సువార్త ప్రకటించబడుతున్నది, నిన్ను నువ్వు రక్షించుకుంటావా? ఒకసారి నిన్ను పరీక్షించుకోవాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ యొక్క మాటలు మీ వినికిట్లో ఈ మాటలు ఫలించునుగాక. ఈ మాటల ప్రకారంగా మీరు దేవుని జీవించి దేవుని యొక్క గొప్ప ఐశ్వర్యాన్ని, దేవుని యొక్క కృపను, దేవుని యొక్క ప్రేమను, దేవుడిచ్చే నిత్య జీవాన్ని పొందాలని ప్రభు పేరు తెలియజేస్తూ ఈ మాటల్ని ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగిద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి, నీ నామమునకు లేని స్తుతులు స్తోత్రములు చెల్లించిన చెప్పాలనుకున్న ప్రతి ఒక్క మాటలు నీ పిల్లలకు తెలియజేశాను నాయన. ఈ మాటల ప్రకారంగా నీ పిల్లలు జీవించి వాటి ప్రకారంగా తన వారి యొక్క జీవితాలను మరల్చుకొని తనని కుమారుడైన యేసుక్రీస్తు మార్గంలో జీవించి నీ కృపకు పాత్రులయ్యేటట్టుగా సాయం చేయమని మా ప్రభును మీ ప్రియకుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోక తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము విన్న నీ పిల్లలందరి మీదను, నా మీదను, నా కుటుంబం మీదను, సర్వ ప్రపంచంలో ఉన్న సర్వ క్రైస్తవులందరి మీదను ఉండునుగాక. ఆమేన్.